నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నాటి సమాజ అభివృద్ధికి వాల్మీకి మహర్షి చేసిన మేలు మరువలేనిది. రామాయణం లాంటి అద్భుత కావ్య రచన చేసిన ఆదికవి వాల్మీకి. కుప్పంలో వాల్మీకి భవనం పూర్తికి నిధులు మంజూరు. జిల్లా కలెక్టర్. నాగరికత పూర్తిగా అభివృద్ధి చెందని నాటి సమాజ అభివృద్ధిలో మహర్షి వాల్మీకి రచనలు ప్రముఖ పాత్ర పోషించిందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం ఆదికవి వాల్మీకి జయంతి ఉత్సవాలలో భాగంగా జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరంలో జిల్లా కలెక్టర్ వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో నగర్ mayor Amuda, market committee chairman Venkatesh Yadav, B C నాయకులు Shanmugam, Atluri Srinivasulu, B C welfare office Rabbani Basha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వాల్మీకి మహర్షి రామాయణం లాంటి అద్భుత కావ్యాన్ని రచించారని, తన రచనలతో సమాజంలో అసమానతలు తొలగించే ప్రయత్నం చేశారన్నారు. ఇటువంటి మహాపురుషులు జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం జిల్లా స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు. కుప్పం నియోజకవర్గంలో వాల్మీకి భవనం నిర్మాణం పూర్తి చేయడానికి అవసరమైన నిధులు మంజూరు చేసి త్వరలో పూర్తి చేయడానికి చర్యలు చేపడతామన్నారు. నరేగా, నాబార్డ్ నిధుల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ వంటి వెనుకబడిన వర్గాలకు చెందిన కాలనీల్లో మౌలిక వసతుల కల్పన మరియు అభ్యున్నతికి చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. సమాజంలో ఆర్థిక, సామాజిక అసమానతలు తొలగించడానికి చర్యలు చేపడతామన్నారు.
చిత్తూరు జిల్లాలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మనం ఇక్కడ ఒక చిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసేసి వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ స్టేట్ గవర్నమెంట్ కూడా గుర్తు చేసి ఒక స్టేట్ ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేయాలి. పబ్లిక్కి తెలియాలి వాళ్ళు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ ఏమేమి చేశారు, ప్లస్ మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ నుంచి వాళ్ళు ఏమేమి పనిచేశారో కూడా అందరికీ చెప్పాలి అని చెప్పడం చెప్పడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ ఈ ఈ సమావేశం చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో కుప్పం కాన్స్టిట్యున్సీలో ఒక వాల్మీకి భవన్ ఉంది, అది పూర్తి చేయాలి. సో ఒక టార్గెట్ పెట్టడం జరిగింది. సో ఈ సంవత్సరంలోనే ఇది ఎట్లానే ఫండ్ మొబిలైజ్ చేసి పూర్తి చేయడం జరుగుతుంది. రెండోది, ఇంకా గ్రౌండ్ లెవెల్లో ప్లస్ వల్నరబుల్ కాలనీస్లో, ఎస్సీ ఎస్టీ బీసీస్ కాలనీస్లో ఏమేమి సమస్య ఉన్నాయి, బడ్జెట్ కేటాయించేసి ట్రూ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం పని చేయాలి. ఇది ఒక basically main idea, main objective. ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేస్తే, అంబేద్కర్ జయంతి చేస్తే, ఆర్ వాల్మీకి జయంతి చేస్తే, ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేస్తే వెనకబడి వర్గం ముందుకు రావాలి, వాళ్ళు కూడా దేశకి వాళ్ళకి కూడా అభివృద్ధి జరగాలి. సో ఇది ఒక మన మెయిన్ ఆబ్జెక్టివ్. మనం ఎప్పుడు పని చేస్తున్నాము, ఏమైనా గ్రాంట్స్ వస్తే NABARD, Fifteen Finance Commission, MNREGA, first వెనకబడి వర్గం ఏమేమి ఉంది అదే ముందుకు రావాలి. సో ఈ అన్ని సవాళ్ళు ఈ జయంతీస్ నుంచి ఒకటి ఒకటి మనం నేర్చుకుంటున్నాము. ఈక్వాలిటీ, సమానంగా అందరూ బేసిక్లీ పైకి రావాలి. సో ఈ సందర్భంగా వాళ్ళు వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ మనం అందరూ గుర్తు చేస్తున్నాము. అండ్ ఖచ్చితంగా ఇంకా చాలా పని చేయాలి, ఇంకా ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో అందరూ సహకారంతో మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తాం, పెండింగ్ ఇష్యూస్ కూడా పూర్తి చేస్తాం.